హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. మార్నింగే నేను గార్డెనింగ్ కోసం కొన్ని మొక్కలు తీసి ముందే పెట్టేసుకున్నాను. వాటి సంగతి అయిన తర్వాత నేను కిందకు వచ్చి చూస్తే ఇదిగోండి ఎంత ఘోరంగా నాశనం చేశాయంటే పందులు మొక్కల్ని. ఇక్కడ మనీ ప్లాంట్ ఉండేది, మనీ ప్లాంట్ని కూడా తినేసి నాశనం చేసి వెళ్ళాయంటే ఇంకా చెప్పనక్కర్లేదు. మనం రోజు గార్డెన్ కోసం చాలా కష్టపడి అన్ని మొక్కల్ని బిల్డ్ చేస్తుంటే అవి వచ్చి ఒకసారి మంకీలు పాడు చేస్తున్నాయి, ఒకసారి ఏమో ఇవి ఇవి పాడు చేసేస్తుంటే చాలా బాధ అనిపించింది. ఇదిగోండి తమలపాకు పెట్టింది మొదలు ఇప్పటిదాకా అసలు ఎదగనివ్వలేదు. ఇదిగోండి సింపుల్గా ఉండే కొలియస్ ప్లాంట్స్ని కూడా రూట్స్తో సహా లాగేసినాయి, మొత్తం తవ్వేసినాయి అనమాట. వాటికి దుంపలు ఏవైనా పా అట్లా దొరికితే తినేస్తాయి. ఇంకా మరి ఇక్కడ దుంపలు ఏమున్నాయో తెలియదు. ఇక్కడైతే పసుపు ఉంది, పసుపు మొక్కలు ఉన్నాయి. ఎందుకు తవ్వేసిందో కూడా నాకు తెలీదు. పసుపు కట్ట తింటుందో ఏంటో మరి ఐడియా లేదు, కానీ పసుపు వేసాను, అక్కడ మొత్తం తవ్వేసి ఇదిగోండి. ఎలాగైతే నేను చిక్కుడుకాయలు మాత్రం తప్పించుకున్నాయి, వీటిని హార్వెస్ట్ చేశాను. కొన్ని పువ్వులు కూడా వచ్చినాయి, మొగ్గలు పడిపోకుండా ఉంటే వాటి పువ్వులు కూడా షార్ట్లో పెట్టాను మీకు. ఇదిగోండి హార్వెస్ట్ చేశాక ఇన్ని వచ్చినాయి అన్నమాట. ఇంకా రోజువారీ పనుల్లో భాగంగా నేను మొదటగా చేసేది ఏంటంటే ఉర్లీ బౌల్ని డెకరేట్ చేయడం అండి. నేను రోజు వేరే వేరే పువ్వులతో డెకరేట్ చేసుకుంటాను. నాకు ఈరోజు అయితే బిల్లగన్నేరు మొక్క పువ్వులు దొరికినాయి అనమాట. మా ఇంటి ఎదురుగా ఈ చెట్టు ఉంటుంది, కానీ నేను ఈ చెట్టుని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఏ పువ్వులు పూయకపోయేసరికి ఈ బిల్లగన్నేరు పువ్వులు పెడితే బాగుంటుంది అనిపించింది. వెంటనే ఆ చెట్టు దగ్గర నుంచి తీసుకొని వచ్చి పెట్టేశాను అనమాట. మనం ఒక్కొక్కసారి ఉపయోగపడదు, పర్వాలేదు ఎక్కడ ఇది ఉంటుంది కదా అని తక్కువ చే అనుకున్నదే మనకి ఎక్కువ అవసరం పడుతుంది అనమాట. ఇప్పుడు నేను ఈ మొక్క విషయంలో అది బాగా తెలుసుకున్నాను. తర్వాత ఏంటంటే మనకి ఇంకా డైలీ ఉంటాయి కదండి పనులు, అవే పనుల్లోని ఈరోజు కొంచెం పుదీనా బాగా వచ్చింది. అది చూసుకున్నాక ఇంట్లో టిఫిన్ కోసం అని నేను అయితే కడాయి రొట్టి చేశాను. కడాయి రొట్టి టేస్ట్ అయితే బాగుంది, కానీ స్ట్రక్చర్ అయితే అంత కుదరలేదు. తర్వాత మరి ఇంకా లంచ్ టైంకి వల్ల ప్రిపేర్ చేసేయాలి కాబట్టి కర్రీస్ రెడీ చేశాను. ఇదేంటంటే కాలీఫ్లవర్, మా దాంట్లో చిక్కుడుకాయలు అని చెప్పాను కదా, అందులో కొన్ని చిక్కుడుకాయలు వేసేసి కాలీఫ్లవర్ కర్రీ చేశాను. నేనైతే ఈరోజు ఆవకాయ భలే ఉంది, బాగా తినాలనిపిస్తే ఆవకాయ కలుపుకొని తిన్నాను అనమాట. మనకి సమ్టైమ్స్ అట్లా తినాలనిపిస్తుంది కదండి, కొంచెం నోరు బాగాలేకపోయినా అది ట్రై చేస్తే బాగుంటుంది. తర్వాత నాకు ఈ తులసి కోట ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపించిందండి. ఇంకా సమ్మర్ వచ్చింది కదండి, వింటర్లో అయితే డ్రై రెయినీ సీజన్లో అయితే మనం ఏం చేయలేం, బట్ సమ్మర్లో ఏంటంటే పెయింట్స్ వేసుకోవచ్చు కదా ఈజీగా. నాకు అలా అనిపించింది, పెయింట్స్ వేయాలనిపించింది. ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. అన్నీ మొక్కలు అవన్నీ పక్కన పెట్టేసి ఇంకా ప్లెయిన్ చేసేసి నీట్గా తుడిచి ఇంకా అక్కడ పెయింట్ వేయడం మొదలుపెట్టాను అనమాట. ఫస్ట్ నేను బ్రౌన్ కలర్ వేద్దాం అనుకున్నాను, అయితే బ్రౌన్ కలర్ బదులు ఎల్లో కలర్ వేసానండి. బ్రౌన్ నా దగ్గర అయిపోయింది, ఎల్లో కలరే ఉందన్నమాట. అందుకని ఎల్లో కలర్ వేసాను. ఎల్లో కలర్ వేసినా కూడా ఓకే, బాగానే ఉందన్నమాట. ఎల్లో కలర్ మీద కొంచెం మెరూన్తో ఫ్లవర్స్ అవి వేసాను. అంటే మనకి ఆ కలర్ కాంబినేషన్ అనేది తెలిస్తే సరిపోతుందండి. జనరల్గా మనం గుడిలో కూడా చూస్తుంటాం కదా, ఎల్లో తర్వాత దానిపైన ఫ్లవర్స్ అవి గ్రీన్ కానీ లేకపోతే మెరూన్ కానీ రెడ్ కానీ ఇట్లా వాడతారు కదా. అయితే నేను లోటస్ కోసం అని పింక్ కలర్ అడిగానండి. శాంపిల్ డబ్బా ఉంటుందా పెయింట్ కలర్ అట్లాంటిది అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే వైట్ పింక్ కొంచెం రెడ్ మిక్స్ చేసి బాగా బీట్ చేస్తే అది వచ్చి ఎల్ పింక్ కలర్ వస్తుందని చెప్పారనమాట. యాక్చువల్లీ పింక్ కలర్ శాంపిల్ అనేది అసలు దొరకదటండి. నాకు ఆ విషయం తెలీదు. నేను లోటస్ వేద్దాం పింక్ కలర్ అని దొరికేస్తుంది కదా అని స్టార్ట్ చేసేసా. తర్వాత ఈ మెరూన్తోనే అట్లా ట్రై చేసి ట్రై చేసి వేసాను ఎలాగో ఒకలాగా. అయితే పింక్ కలర్ నేను ఎంత వేసి కొట్టినా కూడా లైట్ పింకే వచ్చింది. ఇంకా డిసైడ్ అయిపోయాను ఇంకా లైట్ పింక్తోనే ఏదైనా వేయాలి అని. లాస్ట్లో ఇంకా పద్మానికి మాత్రమే లైట్ పింక్ వేద్దాం, మిగిలిందంతా రెడ్ గ్రీన్ వీటితోనే కలర్స్ అన్నీ వేసేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఎల్లో కలర్ వేశాక తులసమ్మ ఇలా ఉన్నారండి. పైన తులసమ్మ కూడా yellow colour maroon and green కాంబినేషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను తీసుకునే కలర్స్ కూడా మ్యాచ్ అయిపోయినాయి అన్నమాట పర్ఫెక్ట్గా. సంవత్సరానికి ఒకసారి మనం ఇలాగా ఇంటికి పెయింటింగ్స్ అవి వేసుకొని డెకరేట్ చేసుకుంటే సంవత్సరం అంతా అలానే ఉంటాయండి. మనం ఇంట్లోకి రాకుండా ఉంటాం కదా ఆ టైంలో కానీ, మనం ఎప్పుడైనా ముగ్గు పెట్టడం కొంచెం లేట్ అయినా కుదరకపోయినా తులసి కోట ఇట్లాంటి దగ్గర ఏంటంటే బోడిగా ఉండదన్నమాట. చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఇవి ఎప్పుడు ముగ్గులు పెట్టేసి ఉంటాయి కాబట్టి చాలా అందంగా ఉంటాయి. లేదు మేము పర్టికులర్గా మేము పెట్టుకోగలం అనుకుంటే సైడ్స్ అంతా వేసుకొని మధ్యలో ఒక ప్లేస్లో మీరు ఎక్కడైతే ముగ్గు పెట్టుకోవాలనుకుంటున్నారో అక్కడ మాత్రం ప్లేస్ ఉంచుకొని మిగిలిన దగ్గర అంతా వేసుకోండి. అప్పుడు కూడా బాగుంటుంది అనమాట చూడటానికి. తులసి కోట ఏంటంటే అందంగా ఉంటేనే మన మనం పూజ చేయం కదండి. తులసి కోట ఎలా ఉన్నా మనం పూజ చేస్తాం, కానీ తులసి కోటని పూజ చేస్తున్నాం కాబట్టి దాన్ని కొంచెం అందంగా మార్చుకుంటే, అమ్మని కొంచెం అందంగా చూసుకుంటే అదొక సరదా అనమాట. మీకు కూడా ఇలాంటి హ్యాబిట్ ఉందా అండి? అంటే ఇలాంటి అలవాటు మీకు కూడా ఉందా? మీరు కూడా ఇలా ముగ్గులు వేస్తారా? నాకు కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఎందుకంటే నాకు ఇలాంటిది ఉంది, నాలా ఎవరున్నారో తెలుసుకోవాలనిపిస్తుంది, అంతేనండి, ఇంకేం లేదు. ఫస్ట్ ఎల్లో వేసానండి. ఎల్లో ఆరటానికి నాకు వన్ అండ్ హాఫ్ డే పట్టింది. ఎందుకంటే అది కొంచెం ఫోర్ ఓ క్లాక్ అట్లా వేసాను, అప్పటికి ఆరలేదు. నేను డబల్ కోటింగ్ వేయాల్సి వచ్చిందనమాట. లేదంటే సింగిల్ కోటింగ్ మీద అది అంత అందంగా కనిపించలేదు. తర్వాత దాని బార్డర్ ఏంటంటే వైట్ కలర్తో బార్డర్ ఇచ్చుకున్నాను. ఇగో చూసారు కదా వీడియోలో, అదేవిధంగా నేను బార్డర్ ఇచ్చాను అనమాట.
ఎవరైనా ఇంకా బాగా డిజైన్స్ వేయచ్చు, లేకపోతే ఇంకా బాగా చుక్కలు ముగ్గులు అవి పెట్టచ్చు అనుకుంటే పెడితే ఇంకా అందంగా ఉంటుంది. నాకు స్పేస్ ఏంటంటే అంతవరకే కన్వీనియంట్గా ఉంది అనిపించింది. అంతవరకే నేను ఈ ముగ్గు సెట్ చేసుకున్నామంటే చక్కగా ద్వారానికి వేస్తారు కదండి ముగ్గు, అలాంటి ద్వారం ముగ్గే నేను ఇక్కడ వేసేసాను నాలుగు వైపులా. మిగిలిన ప్లేస్లో ఏంటంటే నేను ఎక్కువ మొక్కలు పెట్టేస్తాను కాబట్టి దానికి అంత అవసరం లేదనిపించింది. అది అయితే మాకు ఇప్పుడు నేను వేస్తున్న సైడ్ ఏంటంటే తులసమ్మ బ్యాక్ సైడ్ లేక నేను అటు సైడ్ దీపం పెడతాను, ఆ స్పేస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అందుకే అటువైపు పద్మం వేసుకొని ఇటువైపు చిన్న ద్వారం ముగ్గే వేసాను అనమాట. మధ్యలో ఇంకా ఖాళీ కనిపిస్తుంది నాకు, అందుకే ఇంకా దాన్ని కవర్ చేయడం కోసం ఫుల్ లోటస్ వేద్దాం అనుకున్నాను. లోటస్ వేస్తే ఏంటంటే మళ్ళీ పింక్ కలర్ అది దొరకలేదని చెప్పాను కదా, అది సెట్ అవుతుందో లేదో అని చెప్పి కొంచెం సిమిలర్ లోటస్లా ఉండేదే చిన్న డిజైన్ ఒకటి వేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఏంటంటే దాని చుట్టూ డిజైన్ చేయడం కోసం మళ్ళీ గ్రీన్ కలర్తో లీవ్స్ అవి వేసుకున్నాను. ఇలా ఏంటంటే మనం కొంచెం కొంచెంగా, ఎవరు ఆర్టిస్ట్ కాదండి, మనకేంటంటే మనం ఏది తోచితే అది వేసుకుంటాం కదా, అలా వేసుకుంటూ ఉంటే అదే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నేను కూడా ఆర్టిస్ట్ కాదు, ఏదో ట్రై చేశాను.
ఈ డిజైన్ నచ్చిందా అండి? నచ్చినది ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇదిగోండి పద్మం కోసమని ఫస్ట్ నేను కింద వైట్ వేసుకొని ప్లేస్ వదిలేసాను అనమాట. తర్వాత అది ఆరాక వెయ్యాలని చెప్పి అంతలోపు ఈ డిజైన్కి పక్కన చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని దాని చుట్టూ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వేసుకున్నాను. ఏంటంటే పెద్ద పెద్దగా వేయడం అంత నాకు కుదరదండి, పైగా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పాడు చేసేస్తారేమో అని డౌట్తోనే మొదలుపెట్టాను. ఫైనల్గా వాళ్ళైతే పాడు చేయలేదు, ఏదో నాకు తోచిన విధంగా నేను వేసేసాను అన్నమాట. ఇది ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి నాకైతే ఫోర్ డేస్ పట్టిందండి. ఎందుకంటే పెయింట్ వేయడం, అది ఆరడం, మళ్ళీ డబల్ కోటింగ్ వేసుకోవడం, ఇట్లా చేయడం వల్ల కొంచెం టైం పట్టింది. లేదు కొంచెం ఇబ్బంది లేదు, ఫాస్ట్గానే వేసేసుకుంటాం, అర్లీగా వేసేసుకొని మధ్యాహ్నం కల్లా ఆరిపోద్ది అంటే మీకు టూ డేస్లో అయిపోతుందండి. ఇదిగోండి గ్రీన్ కలర్లో తీసుకున్నాను లీవ్స్ కోసం అని చెప్పాను కదా, ఇది ఇలా డిజైన్ వేసుకున్నాను అనమాట. దీంతోపాటు ఇందాక పెట్టాను కదా పెద్ద ఫ్లవరు, దానికి కూడా నేను చిన్న చిన్న లీవ్స్
వేసానండి. తర్వాత ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ అన్నిటి మధ్యలో ఏంటంటే నేను పింక్ వేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, ఏ కలర్ వేయాలో కూడా అర్థం కాలేదు. ఫైనల్గా ఆలోచించి ఆలోచించి వైట్ వేసేసాను అనమాట. ఎందుకంటే ఈ చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా ఇందాక, ఆ ఫ్లవర్స్కి వైట్ వేసాను అనే ఉద్దేశంతో ఈ పెద్ద ఫ్లవర్స్లో కూడా మధ్యలో వైటే వేసేసాను. ఇంకా త్రీ సైడ్స్ అట్లా వైట్ వేసేటప్పటికి
తులసి కోట చాలా అందంగా కనిపించిందండి. ఇంకా ఫోర్ డేస్ తర్వాత ఇలా క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా క్లీనింగ్ పని అంతా అయిన తర్వాత మళ్ళీ కొత్త మొక్కలు ఏవైనా వేద్దామని అనుకున్నాం అనమాట. ఉన్న వాటిని అయితే కొన్ని గుబురుగా వచ్చిన వాటిని పిచ్చి మొక్కలు ఎక్కడెక్కడైతే పాడు చేసినాయో అవన్నీ తీసేసాము. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో ఎవరికైనా ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.